Everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను కాకరకాయ కారం చేస్తున్నానండి. ఎందుకంటే ఇది చాలా హెల్దీ కదా. ఇప్పుడు అందరికీ కూడా షుగరు, బీపీలు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే అవి ఉన్నా లేకపోయినా మనకి ఉందేమో అనే భయంతో కూడా చాలామంది స్వీట్లు కానీ లేకపోతే అవి తినడానికి భయపడుతున్నారు. అలా భయపడకుండా చక్కగా మనం ఇలా కాకరకాయ కారం చేసుకుని నిల్వ పెట్టుకుని ప్రతిరోజు ఒకటి రెండు ముద్దల్లో ఇది తింటే అలాంటి భయాలేమి పడాల్సిన పని ఉండదు. ఓకేనా? అయితే దీని ప్రొసీజర్ చెప్తాను చూడండి. నేనైతే ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఒక పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను, జీలకర్ర ఒక స్పూను, రెండు స్పూన్లు ధనియాలు, ఒక రెండు స్పూన్లు నువ్వులు. మీకు ఇష్టమైతే పల్లీలు కూడా ఒక రెండు స్పూన్లు తీసుకోవచ్చు. ఓకేనా? సాల్ట్. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఎండుమిర్చిని, ధనియాలు, జీలకర్ర, నువ్వులు మీరు వేసుకుంటే పల్లీలు కూడా అవి పొడి పెనంలో వేయించుకుని పెట్టుకోవాలి. ఓకేనా? లేదు మీకు ఇష్టమైతే కొద్దిగా ఒక చుక్క ఆయిల్ వేసుకుని కూడా వేయించుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఈ కాకరకాయలు ఏం చేయాలంటే సన్నటిగా ముక్కలు తరుక్కుని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒకవేళ ఇప్పుడు సమ్మరే కాబట్టి ఎండ ఉంది మనకి, మీకు వీలుని బట్టి ఒక రోజంతా పెట్టుకోవచ్చు. మనకి టైం లేదు అనుకుంటే కనీసం ఒక టూ అవర్స్ అన్నా ఎండలో పెట్టి అప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. ఓకేనా? ఆ ప్రొసీజర్లోకి వెళదాం. ముందు కాకరకాయ తరిగేసి ఎండలో పెడతాను. స్లైసెస్లా కట్ చేశాను. మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నాకు త్వరగా ఈజీగా అయిపోద్దని ఇలా స్లైసెస్లా కట్ చేశాను. ఈ కాయ కొంచెం పండువాటం వచ్చింది, అయినా పర్వాలేదు. ఓకేనా? ఒక కాయ చాలా బాగానే ఉంది. ఇప్పుడు ఈ రెండింటిని ఎండలో పెడతాను. ఇప్పుడు ఎండలో పెట్టాను. ఒక టూ అవర్స్ ఎండలో ఆరిన తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకుందాం. Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను కాకరకాయ కారం చేస్తున్నాను. దానికి ఎండుమిర్చి, ధనియాలు, పల్లీలు, నువ్వులు, తర్వాత రెండు కాకరకాయలు పావు కిలో. ఓకేనా? కాస్త ఉప్పు. ఇప్పుడు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, పల్లీలు అనేవి మనం డ్రై పాన్లో ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ పల్లీలు వేసేసుకుందాం.
ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా మనం డ్రై పాన్లోనే వేయించుకోవాలి, అది మర్చిపోవద్దు. ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకుందాం. ధనియాలు నువ్వులు అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. లాస్ట్గా నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పది నిమిషాల్లో చల్లారనిద్దాం.
బాగా వేగిపోయినాయి కదా ఈ పదార్థాలన్నీ. వీటిని ఒక పది నిమిషాలు వాటి అంతటా అవి చల్లారే వరకు ఉంచితే చక్కగా వేగిపోయి ఉంటాయి. ఓకేనా? ఈలోపు మనం ఎండలో పెట్టిన కాకరకాయ ముక్కల్ని చూద్దాం. ఇలా పొడిగా ఉన్న జార్లో ఇవన్నీ మనం వేయించుకున్నవన్నీ వేసేద్దాం. మొత్తం చల్లారిపోయినాయి, వేసేద్దాం. ఈలోపు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుని ఎండలో పెట్టాను, టూ అవర్స్ పెట్టాను. ఇవి మనం పాన్లో వేసేసుకుందాం. రోజంతా పెడితే మనకి తక్కువ టైంలో వేగిపోతాయి. అంటే మనకి ఖాళీ లేదనుకోండి, అప్పుడు ఏం చెయ్యాలి, ఒక టూ అవర్స్ మాత్రం పెట్టుకోవచ్చు. కాకపోతే వేగడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇవి వేగుతున్న ఈ టైంలోనే ఫస్ట్ ఒకసేపు కొంత టైము ఇలాగ డ్రై పాన్లో వేయించి తర్వాత ఆయిల్ వేద్దాం. ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మార్నింగ్ లంచ్లో కానీ, అదే మధ్యాహ్నం లంచ్లో కానీ, నైట్ డిన్నర్లో కానీ మీరు ఇప్పుడు తిన్నా పర్వాలేదు. ఒక రెండు ముద్దలకి ఈ కారం తిన్నారంటే మీకు హెల్త్ చాలా బాగుంటుంది ఎవరైనా సరే. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత అవి బాగా వేగిపోతాయి కదా, అప్పుడు వాటితో కలిపి ఒకసారి క్రష్ చేసుకుందాం.
మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు. ఇది డ్రైగానే ఉండాలి. ఒకటి రెండు రోజుల్లో అయిపోద్ది అనుకుంటే మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని వేయించుకోవచ్చు. ఇంతవరకు వేగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొడి వేసేద్దాం. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం వీలైతే కాకరకాయ ముక్కలు పొద్దున్నుండి సాయంకాలం వరకు ఎండలో పెట్టుకుని ఉంచుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు నాకు పదిహేను నిమిషాలు పైన పట్టింది ఇవి వేగడానికి. కానీ బాగా ఎండితే మాత్రం ఒక ఐదు నిమిషాల్లో చక్కగా వేగిపోతాయి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వేగిన తర్వాత చూసారా, బాగా వేగిపోయింది. ప్రతి ముక్కకి కూడా కారం కోట్ అయ్యింది కదా. ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ఏదైనా గ్లాస్ జార్లోకి కానీ లేకపోతే మంచి బా టిన్లోకి ఎత్తి పెట్టుకుని మనకు అవసరమైనప్పుడల్లా తినొచ్చు. మెయిన్ డైలీ తినడం వల్ల చాలా హెల్దీ. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి.
మనం పువ్వులు కోసిన తర్వాత చాలా వరకు తొడుములు మిగిలిపోతాయి కదా, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇలాగా మొత్తానికి తుంచేసి మొక్క మొదట్లో వేసుకున్నా పర్వాలేదు, పడేసినా పర్వాలేదు. ఎందుకంటే ఇవి తీసేయడం వల్ల ఇంకా చాలా పూలు వస్తాయన్నమాట. అవి తీసేసిన ప్రతి చోట కూడా చిన్న చిన్న మళ్ళీ కొమ్మలు వచ్చి చాలా ఎక్కువ పూలు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ పూత అయిపోయిన వెంటనే తప్పనిసరిగా ఒకటి రెండు స్పూన్లు ఆవాలు మిక్సీ పట్టేసి ఆ పొడి ఈ మల్లె మొక్కలు మొదట్లో చల్లేస్తే మల్లె మొక్కలు కానీ కనకాంబరాలు కానీ ఏ పూల మొక్కల మధ్య మొదట్లో అయినా చల్లేస్తే మళ్ళీ పూత చక్కగా వచ్చేస్తుంది. ఎంత ఇంకా మన మనమే ఆశ్చర్యపడేలాగా వచ్చేస్తాయి పూలు. ఓకేనా? అలా చేస్తారా చూడండి. నా చేతిలో ఉన్న తొడుములు అన్నీ తీసేయాలి.